Hello hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ ఉప్పలకు బోడుప్పలకు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు Swift Dzire VXI 2016 single owner vehicle, showroom track ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. నిన్ననే పెట్టాను. జస్ట్ 24 అవర్స్ కాగానే అన్న వాళ్ళు జోగులాంబ గద్వాల నుంచి ఫయాజ్ గారు, సన్ ఆఫ్ అబ్దుల్ సలాం గారు, వీళ్ళు వచ్చేసి మార్నింగ్ రాగానే వెహికల్ మొత్తం చెక్ చేసుకున్నారు.
అబ్దుల్ సలాం.
అన్న, నేను మీరు అక్కడి నుంచి వచ్చారు కానీ నేను చెప్పినట్టే ఉందా, ఏమైనా తేడా ఉందా చెప్పండి?
మీరు ఏ విధంగా చెప్తున్నారు 100%.
సాటిస్ఫాక్షనా?
100%
ఓకే, మొత్తం చెక్ చేసుకున్నారా? ఓకేనా, ఫుల్ పేమెంట్ ఇచ్చారా?
ఫుల్ పేమెంట్ ఇచ్చి.
నేను మీకు గద్వాలకు సీసీ కొట్టి కొరియర్ చేస్తా, ఓకేనా?
Thank you, thank you, thank you.
Okay, congratulations. మీరు ఎవరికన్నా రిఫర్ చేయాలనుకుంటారా మా యొక్క ఛానల్ని?
కంపల్సరీ. మా ఫ్రెండ్ ఒక ఆయన మీ దగ్గర కొనుక్కొని పోయినాడు.
ఓకే, అవునా?
వరంగల్లో ఇంతకుముందు కొన్నాడు ఆయన, 1 year back.
ఇంతకుముందా? 1 year back.
1 year back కొన్నాడు.
అచ్చా అచ్చా, okay, thank you, thank you. పట్టుకోండి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి కార్లు కావాలంటే కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. Please subscribe, follow me. ఇంకా వ్యూ కూడా చూడండి, ఇంటీరియర్ కూడా చూడండి, టైర్లు కూడా.